Welcome to my channel. ఈరోజు అచ్చం పల్లెటూరు స్టైల్లో నాటుకోడి వేపుడండి. చూడండి, ఈ విధంగా నాటుకోడి ముక్కలు తీసుకొని బాగా వాష్ చేసుకొని ఉప్పు, పసుపు అలాగే కొద్దిగా కరివేపాకు వేసి కలిపి పక్కన ఉంచాలి. ఇది ఒక కేజీ ముక్కలండి. ఈ విధంగా పక్క నుంచి తర్వాత స్టవ్ మీద కడాయి ఉంచి అందులోకి ఆయిల్ వేసి ఆయిల్ కాస్త హీట్ అయ్యాక దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు వేసుకొని అవి కాస్త వేగాక ఆవాలు ఆవాలు కాస్త చిటపటలాడాక ముందుగా కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయ అలాగే నాలుగైదు పచ్చిమిరపకాయలండి కట్ చేసి ఇందులోకి ఇందులోకి కొద్దిగా సాల్ట్ కూడా వేసి కాస్త వేగాక కరివేపాకు కరివేపాకు వేసాక అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఫ్రెష్గా నూరుకుంటే బాగుంటుందండి ఈ నాటుకోడికి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్టు కాస్త పచ్చి వాసన పోయాక ఒక చిన్న సైజు టమాటాని తీసుకొని మీడియం సైజు, ఎందుకంటే ఇందులోకి ఎక్కువ టమాటాలు వేస్తే అంత బాగోదండి. తర్వాత చిటికెడు పసుపు కూడా వేసి కారం అండి, నాటుకోడి కదా, కాస్త కారం బాగానే వేసుకుంటే బాగుంటుంది. చూడండి, మీ టేస్ట్కి తగినట్టు వేసుకోండి. ధనియా పౌడర్ మాత్రం ఒకటిన్నర స్పూన్ తీసుకున్నాను. ఇలా కాస్త వేగాక అందులోకి మనం ఇందాక కలిపి పెట్టుకున్న ముక్కల్ని వేసి సిమ్లోనే ఉంచి ఇలా వేయించాలి. ఈ ముక్కలు వేయించేటప్పుడు మాత్రం మంట సిమ్లోనే ఉంచుకోవాలి. సిమ్లోనే ఉంచి వేయిస్తే మాత్రం నేనైతే ఒక్క చుక్క వాటర్ కూడా వేయలేదండి. ఆ ముక్కల్లో నుంచి వచ్చే నీటి శాతంతోనే ముక్కలంతా ఉడికిపోయాయండి. కాకపోతే అప్పుడప్పుడు ఇలా మూత తీసి అడుగంటకుండా ఇలా కదుపుతూ ఉండాలండి. చూడండి, ఈ విధంగా ఇందులోని వాటరే సరిపోతుంది. చూడండి, ఇలా పొడి పొడిగా రావాలంటే కొత్తిమీర వేసుకుని ఇలా కలుపుకోవాలి. చూడండి, ఇప్పుడు నాటుకోడి వేపుడు రెడీ అండి. తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నాటుకోడి ముక్కలు బాగా తినాలనిపించే వాళ్ళు తప్పకుండా ఈ విధంగా ట్రై చేయండి. అందరికీ బాగా నచ్చుతుంది.